శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. శ్రావణ శుద్ధ పౌర్ణమి నాడు రాఖీ పండుగ వస్తుంది. రాఖీ పండుగ గురించి కొన్ని తెలుసుకుందాం. మాటల కందని మాధుర్యం. సోదర సోదరీమణుల బాంధవ్యం అత్యంత పవిత్రంగా కలకాలం నిలవాలని జరుపుకునే పండుగ రక్షాబంధన్. అన్నకు చెల్లి అండగా, చెల్లికి అన్న తోడుగా జీవితాంతం ఉంటామని భరోసా ఇచ్చే పండుగ రక్షాబంధన్. పండుగను రాఖీ పండుగ, రాఖీ పౌర్ణమి అని కూడా అంటారు. ఈ పండుగను కొన్ని ప్రాంతాలలో శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పూర్ణిమ అని కూడా అంటారు. అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళ మధ్య ప్రేమానురాగాలకు ప్రతీకగా జరుపుకునే పండుగ ఇది. గుండె నిండా ధైర్యం, నేనున్నాననే భరోసా అన్నయ్య రూపంలో చెల్లెమ్మకు అందివస్తే మరో అమ్మగా అనురాగం, ఆప్యాయత చెల్లెమ్మ చేతి వంటగా అన్నయ్యకు అందుతాయి. నుదుట తిలకం దిద్ది నోరు తీపి చేసి ఆత్మీయ శుభాకాంక్షలు అందించేందుకు ప్రతి ఇంట చెల్లెమ్మ తన అన్నయ్య కోసం ఎదురుచూస్తుంది. చెల్లెమ్మ కట్టే రాఖీ కోసం రెక్కలు కట్టుకుని వాల్తాడు అన్నయ్య. మాటలకందని మధురానుభూతి, మధురానుభూతుల పందిరి అది. జన్మజన్మల బంధంగా పెనవేసుకున్న అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి శాశ్వత వేదిక రాఖీ పౌర్ణమి. ఎన్నో పురాణ కథలు. రాఖీ ఈనాటి పండుగ కాదు. పురాణ కాలం నుంచే శ్రావణ పూర్ణిమ రోజున మన దేశంలో రక్ష, రాఖీ కట్టుకునే ఆచారం ఉంది. ఈ పండుగ ఏర్పడడానికి ఓ పురాణ కథ కూడా ఉంది. ఒకానొక సమయంలో దేవతలు రాక్షసుల మధ్య పుష్కర సంవత్సరాల పాటు భీకర యుద్ధం జరిగింది. రాక్షసుల దాటికి తట్టుకోలేక ఇంద్రుడి శక్తి క్షీణించసాగింది. పరివారంతో సహా అమరావతిలోని రహస్య ప్రాంతంలో దాక్కుంటాడు ఇంద్రుడు. భర్త నిస్సహాయతను గమనించిన శచీదేవి విష్ణుమూర్తిని పూజించి ఆ రక్షను ఇంద్రుడికి కడుతుంది. ఇది గమనించిన ఇతర దేవ పత్నులు కూడా విష్ణువును అర్చించి తమ భర్తలకు రక్ష కడతారు. ఈ శక్తితో ఆత్మస్థైర్యం వచ్చిన దేవతలు రాక్షసులపై విజయం సాధిస్తారు. శ్రావణ పౌర్ణిమ రోజున శచీదేవి ఇంద్రునికి రక్ష కట్టడంతో నాటి నుంచి శ్రావణ పౌర్ణిమ రోజున రక్ష కట్టడం ఆచారంలోకి వచ్చింది. మరికొన్ని పురాణ గాథలు కూడా రాఖీ పండుగను ప్రాచుర్యానికి తెచ్చాయి. బలిచక్రవర్తి ఆధీనంలో ఉన్న విష్ణువును విడిపించడానికి వినిపించడానికి, విడిపించడానికి లక్ష్మీదేవి బలిచక్రవర్తికి రక్ష పంపించినట్లు కథ ఉంది. అదేవిధంగా మరెందరో స్త్రీలు బలికి రక్ష కట్టి తమ భర్తలను విడిపించుకున్నట్లు ఇతిహాసం ఉంది. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడికి ద్రౌపది రక్ష కడుతుంది. ఇందుకు ప్రతిగా ఆపద కలిగిన ప్రతిసారి కృష్ణుడు పాండవులను రక్షించి తన చెల్లెలి పసుపు కుంకుమలు కాపాడుతాడు. రక్ష ధరించిన వారికి యమదూతల భయం ఉండదట. శివాజీ మహారాజు జాతీయ సమైక్యత సాధన కోసం రక్షాబంధనాన్ని జాతీయ పండుగగా నిర్వహించినట్లు చరిత్ర. రక్ష ఎలా కట్టుకోవాలంటే, రక్ష రాఖీ ధరించడానికి కొన్ని నియమాలున్నాయి. శ్రావణ పౌర్ణిమ రోజున రక్ష కట్టేవారు, కట్టించుకునేవారు ఇద్దరు అభ్యంగన స్నానం చేయాలి. తర్వాత సోదరి సోదరుడి నుదుటిన తిలకం దిద్దాలి. అనంతరం ఏనబద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలః తేనత్వాం అభిబంధ్నామి రక్షమాం అచల అనే శ్లోకాన్ని చెబుతూ సోదరుడికి రక్ష కట్టాలి. సోదరుడు సోదరికి మంగళ ద్రవ్యాలు, మధుర ఫలాలు కానుకలుగా అందించాలి. వేదాధ్యయనానికి శ్రీకారం. శ్రావణ పౌర్ణమి రోజు నుంచే వేదాధ్యయనం ప్రారంభం చేస్తారు. శ్రావణ పౌర్ణమి రోజున వేదవాణి స్పష్టంగా వినబడుతుంది. అందుకే ఈ రోజు నుంచి వేదాధ్యయనం ప్రారంభించాలని శాస్త్ర నియమం. శ్రావణ పూర్ణిమ రోజున నూతన వటువులకు ఉపాకర్మ చేసి వేదాధ్యయనం ప్రారంభం చేస్తారు. ఇతరులు నూతన యజ్ఞోపవీతాలు ధరిస్తారు. ఈ కారణంగా రాఖీ పౌర్ణిమకు జంధ్యాల పౌర్ణిమ అనే పేరు కూడా వ్యాప్తిలో ఉంది. రక్షాబంధనం కేవలం పండుగ మాత్రమే కాదు, కుటుంబ సంబంధాల పటిష్టతకు పునాది వేసే పరమ ఔన్నత్యం. రాఖీ పండుగ కేవలం అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్లకు మాత్రమే పరిమితం అనే భావన సమాజంలో వ్యాప్తిలో ఉంది. అది పూర్తిగా అపోహ మాత్రమే. ఎవరి యోగక్షేమాలు మనం కోరుకుంటున్నామో వారికి మనం రక్ష కట్టవచ్చు, రక్ష స్వీకరించవచ్చు. సంబంధాలతో సంబంధం లేకుండా, అంటే తల్లి బిడ్డకైనా, చెల్లి అక్కకు అయినా, ఇలా ఎవరికి ఎవరైనా రక్ష కట్టవచ్చు. రక్షను కట్టడం అంటే అవతలి వ్యక్తి యొక్క క్షేమాలను మనం పూర్తిగా కోరుకుంటున్నామని అర్థం. రక్షను స్వీకరించామంటే అవతలి వ్యక్తి పట్ల మనకు పుణ్యభావన ఉన్నదని అర్థం. ఆధ్యాత్మిక పునాదిగా పరస్పర సంబంధాలను పరిపుష్టం చేసుకోవడమే రక్షధారణకు అర్థం, పరమార్థం కూడా.
భారతీయ సనాతన ధర్మం నిత్య నూతనం అనడానికి రక్షాబంధనం కన్నా వేరే నిదర్శనం అవసరం లేదు. రాఖీ కట్టుకోవడంతోనే శ్రావణ పౌర్ణిమ పరమార్థం నెరవేరదు. యుగ యుగాల నాటి భారతీయ చరిత్రకు, ఈ దేశ చక్రవర్తుల శౌర్య ప్రతాపాలకు రాఖీ ప్రతీకగా నిలుస్తుంది. పాశ్చాత్య సంస్కృతి ప్రభావంతో అనుబంధాలు మరుస్తున్న నేటి తరానికి రాఖీ పండుగ అన్నా చెల్లెళ్ళ అనురాగ పరిమళాలు అందిస్తుంది. ఇది మనసు పండుగ, ఇది మనసు పండుగ, మనదైన పండుగ. సర్వే జనా సుఖినో భవంతు.